మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe.
పంట దిగుబడి మొత్తం కూడా పది శాతం ఇరవై శాతం కన్నా ఎక్కువ వచ్చే అవకాశం లేదు. కాబట్టి అలా నష్టపోయిన వాటిని కూడా అంచనాలలో వేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈనాటి వరకు రైతు భరోసా కూడా కల్పించలేదు ఈ ప్రభుత్వం, దాన్ని కూడా పునరుద్ధరించాలని చెప్పి రైతు రైతుల పట్ల ఈ యొక్క ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ఈ రోజు రెవెన్యూ డివిజనల్ అధికారి గారికి ఒక వినతి పత్రం అందించడం, అదేవిధంగా ధర్నాలు చేపట్టడం జరిగింది. ఇదంతా కూడా భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. భారతీయ జనతా కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తా ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ యొక్క మీ ఇచ్చినటువంటి వినతి పత్రంలో ఇచ్చినటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని మూడు రోజుల్లో గనక పరిష్కరించకపోతే ఆ ఐదో నాడు ఈ యొక్క కోదాడ బంద్కు పిలుపునిస్తాం. అదే విధంగా ప్రభుత్వ కార్యాలయాలన్నింటినీ కూడా దిగ్బంధం చేస్తామని చెప్పి రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ముప్పై ఒకటో తారీఖు వచ్చిన వరదల ప్రభావం వలన కోదాడ ప్రాంతంలో పెద్ద ఎత్తున వరద ప్రభావంతో అనేక చెరువులకు, ఎన్ఎస్పి కాలువలకు, మేజర్లకు, మెయిన్ కాలువకు కూడా గండి పట్టడం జరిగింది. ఈ గండి మే మేజర్గా రామచంద్రాపురం దగ్గర పడిన గండికి కారణం ఖమ్మం జిల్లా మంత్రుల యొక్క వైఖరి వల్లే. ఆ యొక్క తలుపులకి, తూములు పోయే తలుపులకి వెల్డింగ్ చేసి వాళ్ళు నీళ్లు కిందికి తీసుకుపోవటం వల్ల ఈ రోజున వరద ఎక్కువ రావటం, దానివల్ల తలుపులు ఎట్టలేకపోవటం వల్ల ఎన్ఎస్పి అధికారులు ఆడ గండిపడి ఈ రోజున నాగార్జున సాగర్ నుంచి కోదాడ ప్రాంతం వరకు కూడా మూడు లక్షల డెబ్బై వేల ఎకరాలు ఈ రోజున ఎండిపోవటానికి ఈ ఖమ్మం జిల్లా మంత్రులే కారణం. అంటే ప్రభుత్వం ఎంత దుర్మార్గమైన విధానం అవలంబిస్తుందో ఈడ రైతాంగం అంతా కూడా గుర్తించాలి. అంటే ఇద్దరు మంత్రుల యొక్క నిర్లక్ష్య వైఖరి వల్ల ఈ రోజున నాగార్జున సాగర్ ఎడమకాలు గండి పట్టడం జరిగింది. ఇది ఈ ఇక్కడ నల్గొండ జిల్లాలో ఉన్న మంత్రులు అత్యంత నిర్లక్ష్య వైఖరితోని ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో బుడమేరులో ఏరు పారుతున్నా కూడా మూడు రోజుల్లో గండి పోట్టడం జరిగింది. కానీ పద్దెనిమిది రోజులైనా ఆ గండికి ఇంత మట్టి కూడా వేయలేదు ఈ రోజు వాటికి కూడా. అంటే ఇంకా ఐదు నాలుగైదు రోజులకి ఈ ప్రాంతంలో నీళ్లు రాకపోతే ఈ మూడు లక్షల డెబ్బై వేల ఎకరాల నష్టం ఈ ప్రభుత్వం చెల్లించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. భవిష్యత్తులో ఆ నష్టపరిహారం ప్రకటించకపోతే భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేపడతామని ఈ నల్గొండ పార్లమెంటు వారిగా మేము పెద్ద ఎత్తున కూడా ఉద్యమం చేస్తామని డిమాండ్ చేస్తున్నాను.